బ్రో, చేనుకి వెళ్తున్నా, చందు వాళ్ళు పత్తి ఇరుస్తున్నారు. సార్ చేనుకెల్లా వేస్తా, ఎలా ఇరుస్తున్నారో చందు చూపిస్తా పత్తి ఇరిసేది. చేనుకి దగ్గరలో వెళ్తున్నా, ఇక్కడ మన మదిలేటి స్వామి దగ్గర, అంటే ఇంకా మన చేను దగ్గరలో ఉందన్నమాట. వెళ్దాం. రైతులు మంచిగా పత్తి ఇరుసుకొని పత్తి ఇలా ఆరేసుకున్నారు. ఎందుకంటే వానపడి ఉంటలు ఉంటలు ఉండే పత్తి ఇలా తెల్లగా మంచిగా పలగాలని, నీట్గా ఉండాలని ఎండకు ఆరేసినారు. చాలా మంచిగా ఆరుతుంది. అలాగే సూర్యభగవానుడు కూడా చాలా మంచిగా ఎండ పెడుతున్నాడు. చందు వాళ్ళ దగ్గరికి వెళ్దాం. మన చేను కాటికి అయితే వచ్చేసినాం. దీపి అక్కడ గుడిసె కొద్దిగా ఉంటలు ఉంటలు పలిగిన తేమకునేది ఇక్కడ ఆరేసినారు పత్తిని గుడిసె ముందర అనమాట. మన గుడిసె ముందర మన బావి ఫుల్గా ఉంది. మనం మన పొలానికి గడ్డి మందు కొట్టింటే కొద్దిగా బాగానే మేలే, కొద్దిగా ఎర్రగా అయి చనిపోతుంది. అక్కడ ఇరుస్తున్నారు చందు వాళ్ళు, వెళ్దాం. చందు పత్తి ఇరుస్తుంది. చందు, పత్తి ఇరుస్తున్నావా? ఒకసారి చూడండి. ఆ? ఆడ అంజి ఆడిస్తున్నాడు కదా, లే అంజి కనపడు. చందు చూడు ఎలా పత్తి ఇరుస్తుంది. అబ్బో, టౌన్లో అయితే బడి పిల్లలకి అందరికి హాలిడే వస్తే మంచిగా ఆడుకొని ఆనందంగా ఇంట్లో దగ్గర ఉంటారు. అదే పల్లెటూరులో అయితే స్కూల్ పిల్లలు అందరిని తోలుకొచ్చి పొలాలలో పత్తి ఇరిపిస్తారు. ఎవరైనా అంతే. ఈ పిల్లలు చిన్నప్పటి నుండి ఇంకా కష్టపడాల్సిందే. కదా చందు? చందు, ఇక్కడ చూడు, టాటా చెప్పు చందు. లే. యా, అంత ఇద్దరు ఇరుస్తారు కదా పత్తి. ఎంత బాగా చందు డ్రెస్ మీద అంగేసుకునింది మరి నీట్గా స్టైల్గా. అబ్బా, అక్కడ అంజిగాడు ఇరుస్తున్నాడు, ఈడ చిన్న గాడు ఇరుస్తున్నాడు పత్తి. చిన్న, వెనకబడినావా? ఇరుసు. ఈడ డాని. అబ్బా, పత్తి ఇరుస్తారా డాని? శశి, శశక్క, లే. మా శశి అన్నమాట ఈడ. శశి కూడా పత్తి ఇరుస్తుంది. ఈమె తోలుకొని వచ్చింది మా ఇంటి ఆయమ. ఈ పిల్లల్ని అందరిని తోలుకొచ్చి పత్తి ఇరిపిస్తుంది బాగా పిల్లల్ని. ఏం చేస్తావు ఫ్రెండ్స్, ఇలా ఇంకా కూలోళ్ళు దొరకడం లేదు మరి. అంతా మన వాళ్ళే. చందు, అంజి, చిన్న, డాని, శశి, అంతా మన వాళ్ళే. పత్తి మంచిగా ఇరుస్తున్నారు ఇరసడం అయితే.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ మాకు లైక్లు కొట్టండి, దిన్నం తీస్తుంటే ఉంటా, ఎక్కువ కొట్టండి మాకు అందరూ.
వీడియోలంట బాగా చూసి లైక్లంట కొట్టండి చందు అంటుంది. రోజు వీడియోలు పెడుతుందంట. కదా చందు, పత్తి ఇరుస్తున్నావా? ఇరుస్తారా ఇక్కడ? ఇంకా ఈడ ఉండయి.
ఈడ ఉన్నది.
ఆడ కూడా ఉండవా?
ఇది నా సాలు, అది అంజన్న సాలు.
అది అంజన్న సాలు, ఇది నీ సాలా?
అటు నన్ను తీస్తాను. ఇద్దరం.
ఇరుసు మరి, ఇదిగో ఈడ ఉండవు చూడు. కెన్నగా ఇరుస్తుంది చందు నీట్గా. కదా చందు? అలా సంచిలో పత్తి వేస్తుంది. ఏం చందు?
బండి వేసుకొస్తా.
యా బండి వేసుకురాలే, ఇంకా ట్రాక్టర్ ఇంటికాడ పెట్టి మిమ్మల్ని ఎట్ట ఇరుస్తున్నారో ఎట్ట లేదో అని సొన్నికి వస్తే చేనుకెళ్ళా. నడుచుకుంటూనే వస్తే ఇంకా ఇంటికాడ నుంచి.
పత్తి గంటలు.
పత్తి ఎంట్లా?
మళ్ళీ ఎలకలు తింటది నెఫు.
ఎలకలు తినేడవా?
మళ్ళీ.
పత్తిని?
తింటది నెఫు, దండిగా
మరి చెప్పలేదు నాకు, ఫోన్ అన్న చేసింటే చందు మరి.
డిగ్రీ బ్రో అక్కడే అక్కడ ఉన్నాడు.
డిగ్రీ బ్రో అక్కడే ఉన్నాడా? డిగ్రీ బ్రోతో ఫోన్ చేయించింటే మరి నాకు.
అప్పుడే చెయ్యమని అనకంటే.
ఆ?
నేను చెప్తున్నానే.
ఆ?
నేను చెప్తలే అంటే.
నన్ను ట్రాక్టర్ వేసుకొని వస్తుంటు చూడు మరి, ఎంత పని అయిపోయింది చందు.
ఇప్పుడు
ఇప్పుడు ఆడ ఊరికి ఆడ దౌడు తీయాలపా. ఎవరి సంచిలో వాళ్ళు పత్తులు ఇరుస్తున్నారు. చందక్క, అబ్బో చందు ఎక్కడ రోడ్డు ముందరలోనే పాపం ఇంత పత్తి ఇరిసింది. ఆ? యా. చందక్కలు ఇంకా ఇంటికేనా చందు? ఆ, శశి? యా, అంజీ. శశి అక్కడ పోతుంది చందు, పాడేసావు చందు పత్తి. ఏ చిన్న పాపది పత్తి తీసుకుందిరా. రా నువ్వు ఊక మరి సంగ అయ్యా. దా. దా, వద్దు, వద్దు, వద్దు. చందుకి మేలు పడతావు అంజీ, అంజీ. వద్దురా శశి, చందు ఊకరా.
హాయ్. అడ్డం పెట్టింది నాన్న ఇప్పుడు చెయ్యి.
చందు బట్టలు ఇరిసేసింది, ఇంక అయిపోయింది పని, ఇంక ఇంటికేనా చందు? అయిపోయానా పని? యాబో, డబ్బులు ఎంత ఉండేది?
50.
50,000 ఏంటికి?
కొనుక్కునికే.
ఎవరెవరికి?
నాకి, ఆ? అంజానికి, చిన్నానికి, శేషక్కకి.
యాబో, ఇంకా చేనుకా నుండి ఇంటికి వెళ్తున్నాం. ఇంకా అంజి, శశి, చిన్న, డాని రండి. అబ్బో, మళ్ళీ ముందర పోతురా, నన్ను దాటేసి ఉరికి రోయ్. పదం తాలు, అందరం పోదాం.